మహాగణాధిపతే నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ స్వాగతం. మనం సాధారణంగా వింటూ ఉంటాం, అంటే మా దగ్గరికి వచ్చేవాళ్ళు ఎక్కువగా చెప్పే విషయాన్ని నేను చెప్తున్నా. ఏమంటే మా దగ్గర జాతకాలు లేవు, కానీ మాకు చిన్నప్పుడు మా పెద్దవాళ్ళు పేరు పెట్టారు, ఆ పేరు పెట్టిన దాని ప్రకారం రాసి తెలుసండి అంటారు. అంటే వాళ్ళకి వ్యక్తిగత జాతకాలకు సంబంధించిన డీటెయిల్స్ అనేవి తెలియదు. వాళ్ళంతా కూడా వాళ్ళకి తెలిసిన రాశి మీద లేదా నామనక్షత్రం మీద ఆధారపడి వాళ్ళ కార్యక్రమాలన్నీ కూడా వాళ్ళు కానిచ్చుకుంటూ ఉంటారు, వాళ్ళ శుభ కార్యక్రమాలన్నీ. అయితే ఒక్కోసారి ఏమవుతుందంటే వాళ్ళకి ఎటువంటి నిజంగా ఒకళ్ళు మొన్న ఈ మధ్యన కూడా ఒకళ్ళు ఫోన్ చేసి అదే చెప్పారు, ఏమంటే మాకు జన్మజాతకం తెలీదు కానీ రాశి తెలుసు, కానీ చూస్తే మాకు సరిగ్గా ఉండడం లేదు గోచారం, ఏం చేయాలో అర్థం కావడం లేదు. అయితే ఇక్కడ జాతకం తెలిసినా తెలియకపోయినా, జన్మ జాతకం వ్యక్తిగత జాతకం తెలిసినా తెలియకపోయినా కూడా వీళ్ళకి ఏదో ఒక రాశి ఉంటుందిగా, వీళ్ళ పుట్టిన సమయానికి అక్కడ దగ్గరలో ఉన్న పంతులు గారు పలానా రాశి అని చెప్తారు, లేదా ఆ నక్షత్రానికి అనుసరించి నామాన్ని ఇవ్వడం అనేది, అంటే నామకరణం చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి దాన్ని ఏదైతే మనం పిలువబడే వ్యవహారిక నామం ఉందో ఆ వ్యవహారిక నామాన్ని అనుసరించి తగ నక్షత్రాన్ని తగిన రాశిని కూడా చూసుకుంటూ ఉంటారు. అయితే ఇలాంటి వాళ్ళకి ఇప్పుడు నేను చెప్పే రెమెడీ అనేది బాగా ఉపయోగపడుతుంది రాసుల వాళ్ళకి. ఎందుకంటే వ్యక్తిగత జాతకం తెలియని వాళ్ళకి జన్మ రాశి ఏదైతే ఉందో ఆ రాశి తెలిస్తే తద్వారా మనం పరిహారాలు చేసుకోవడం ద్వారా మనకి ప్రతికూల ఫలితాలు తగ్గి అనుకూలమైన ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు మనం అసలు ఒక్కొక్క రాశి గురించి మనం తెలుసుకుందాం. ఈ ద్వాదశ రాసుల వాళ్ళు అసలు చేయదగిన రెమెడీస్ ఏమిటి, వీళ్ళు అంటే ఎవరైనా చేయగలే రెమెడీస్ ఇవి, కాబట్టి అవి ఏమిటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. మకర రాశి, మకర రాశిలోకి ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాలు మకర రాశిలోకి వస్తాయి. మకర రాశికి రాశాధిపతి వచ్చి శని భగవానుడు. అయితే ఇక్కడ శని భగవానుడు మామూలుగా మనం చూసినప్పుడు కర్మకారకుడుగా చెప్తాం. అంటే సేవ ఎక్కువ, సేవా దృక్పథంతో ఎక్కువగా ఉండాలి. అలాగే శరీరాన్ని ఎక్కువగా ఎవరైతే శ్రమింపజేసి పనిచేస్తూ ఉంటారో వాళ్ళకి శని భగవానుడి యొక్క అనుగ్రహం అనేది సంపూర్ణంగా ఉంటుంది. అలాగే మకర రాశి వాళ్ళలోకి <clears throat> కానీ చూసుకున్నప్పుడు శని కూడా ధర్మాత్ముడు. ఎవరైతే ధర్మంగా న్యాయంగా ఉంటారో వాళ్ళని ఎప్పుడూ, అలాంటి వాళ్ళని శని భగవానుడు ఎప్పుడూ కూడా ఏమీ చేయడు.
అలాంటి వాళ్ళకి శని భగవానుడి యొక్క అనుగ్రహం కూడా ఉంటుంది. కాబట్టి ఎక్కువగా వీళ్ళు ఎట్లా అంటే ఇప్పుడు మన పంచదారతో పాలు అవి కలిపిన ఉంటాయి కదా, పంచదార పాలు, ఆ కలిపిన పాలని కాస్త మర్రి చెట్లు మొదట్లో పోయడం. అలాగే ముఖ్యంగా ఇంట్లో చూడండి, చీకటి భాగం అనేది సాధ్యమైనంత వరకు ఉండకుండా చూసుకోవాలి. అందుకనే మనం ఇల్లు మారేటప్పుడు కూడా గాలి వెలుతురు ఇవన్నీ ధారాళంగా వచ్చే ఇంట్లో దిగితే ఆ ఇంట్లో ఎటువంటి రోగాలు కానీ దరిద్రాలు కానీ ఉండవని పెద్దలు చెప్తూ ఉంటారు. అందుకనే చీకటి ఇళ్లలో ఉండకూడదని. కాబట్టి సాధ్యమైనంత వరకు ఇంటిని ఎప్పుడూ ధారాళంగా ఇంట్లో గాలి వెలుతురు వచ్చేటట్టుగా చూసుకోవాలి. అలాగే నలుపు నీలం రంగు వస్త్రాలు ధరించడం. అలాగే నలుపు కొంతమందికి ఇష్టం ఉండదు కాబట్టి కనీసం నలుపు రంగు వస్త్రాలని దానం చేయడమో, లేకపోతే ప్రతి శనివారము కూడా శని భగవానుడి దగ్గర ఓ నలుపు వస్త్రాన్ని అక్కడ పెట్టడమో ఇలాంటివి చేయాలి. అలాగే కాకులకి ఎక్కువగా ఆహారాన్ని పెట్టాలి. అలాగే కాకులకి ఆహారంతో పాటుగా బెల్లం ముక్కని నివేదన చేసినట్టయితే నివేదన చేసిన బెల్లాన్నైనా లేకపోతే నివేదన చేయని బెల్లాన్నైనా సరే కాకులకు అనేది పెట్టాలి. అలాగే ముఖ్యంగా ఇక్కడ నువ్వులు అంటే నల్ల నువ్వులు, నువ్వులు ఇలాంటివి ఉంటాయి కదా, వీటి వాడకాన్ని ఎక్కువగా ఉపయోగించాలి. అలాగే ఎక్కువగా తూర్పు దిక్కు ఉన్న ఇంట్లో నివాసయోగ్యం అనేది వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. అలాగే ఇష్టం వచ్చినట్టుగా ఎవరితో పడితే వాళ్ళతో అవాకులు చవాకులు మాట్లాడడం కానీ, అక్కర్లేని అంటే వాళ్ళ పబ్బం గడుపుకుందుకు ఇతర వాళ్ళ మీద నేరాలు నిందలు ఇలాంటివి వేయడం కానీ, అబద్ధాలు ఆడడం కానీ, దొంగతనాలు చేయడం కానీ ఇలాంటివి ఏమీ కూడా చేయకూడదు. అలాగే మద్యపానాలు అంటే మద్యము మాంసము ఇలాంటివి వీళ్ళు స్వీకరించరాదు. అలాగే ముఖ్యంగా నదిలో ఇలాంటివి ఏవైనా ఉన్నప్పుడు అంటే మనకి పారే నదిలో బొగ్గు కణికలు ఉంటాయి కదా మనకి, ఆ బొగ్గు కణికల్ని మనం నీటి ప్రవాహంలో వేయడం ద్వారా కూడా మనకి కొంత శని భగవానుడి యొక్క అనుగ్రహము పొందడం అనేది జరుగుతుంది. ఈ మకర రాశి వాళ్ళు చేసుకోవాల్సినవన్నీ కూడా. అలాగే ఇక్కడ ఏదైతే నలుపు నీలం రంగు లేదా మనకి ఊదా రంగు అని చెప్తాం, వాటి ఊదా రంగును మనం ధరించినా సరే అది వాళ్ళకి దానం చేసినా కూడా మనకి కలిసి రావడం అనేది జరుగుతుంది. అలాగే నల్లటి కుక్క, మనకి నల్లటి కుక్కలు దొరుకుతాయి ఉంటాయి కదా మనకి రోడ్డు మీద కుక్కలు, ఆ నల్లటి కుక్కలకి పెరుగు అన్నాన్ని ప్రతిరోజు పెట్టినా సరే మనకి మిగిలిన అన్నంలోనే ఒక ముద్దైనా సరే అంత అన్నాన్ని పెట్టడం ద్వారా మనకి జీవితంలో ఎదురయ్యే కొన్ని అనుకోని సమస్యలు కానీ ఇబ్బందులు కానీ వాటి నుండి బయటపడడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళకి ముఖ్యంగా ఈ యొక్క ఈ ఇనుము లేదా ఇలాంటి వస్తువులు ఇలాంటి శనివారం పూట అంటే ఇనుము, అంటే ఏదైనా ఒక చూడండి మనం ఏదైనా కత్తిపీట కానీ ఇలాంటివి ఉంటాయి కదా ఇనుముతో తయారు చేసినవి, అలాంటివి, అలాగే చెప్పులు తోలుతో చేసేవి, ఇలాంటివి ఏవి కూడా శనివారం నాడు కొనుగోలు చేయడం అనేది మంచిది కాదు. కాబట్టి ఇదే ఈ ముఖ్యంగా ఈ మకర రాశి వాళ్ళు ఇలాంటి ఇప్పుడు మనం చెప్పుకున్న నియమాలన్నీ కూడా చాలా సాధారణంగా ఉన్నవే, అందరూ చేసుకోదగినవే. అలాగే నువ్వులు కూడా వాడకం అనేది మనం చేసుకునే వంట పదార్థాల్లో వేసుకోవడం ద్వారా కూడా ఇక్కడ కొంత వీళ్ళకి ఏవైనా ప్రతికూల ఫలితాలు ఉంటే అవి తగ్గడం కూడా జరుగుతుంది. అలాగే శనివారాల నియమాలు పాటించడం, శనివారం నాడు ప్రతి శనివారం నాడు కూడా గుళ్ళోకి వెళ్ళి నవగ్రహ ప్రదక్షిణాలు చేసుకోవడం ద్వారా వీళ్ళకి కొంత అనుకూలమైన ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. అయితే ఇప్పుడు మనం చెప్పుకున్న రెమెడీస్ అన్నీ కూడా సాధారణంగా ప్రతి స్త్రీ కానీ పురుషుడు కానీ ప్రతి నిత్య జీవితంలో చేసుకునేవే. అంటే మనకిప్పుడు మర్రి చెట్టు దగ్గర దీపం పెట్టుకోవడం అని కానీ, అదే రావి చెట్టు దగ్గర దీపం పెట్టుకోవడం అని కానీ, లేకపోతే మర్రి చెట్టుకి వెళ్ళి ప్రదక్షిణాలు చేసుకోవడం అని కానీ, ఏదో గోవు సేవ చేసుకోవడం అని కానీ, ఓ వస్త్రదానం కానీ, ఓ ఫలదానం కానీ, ఓ పూలదానం కానీ, ఓ నీటిలో ప్రవహించేవి కానీ, ఇవన్నీ కూడా ఏమిటి అంటే మనకి ప్రతినిత్యము మన నిత్య జీవితంలో వీటిల్లో మనం చెప్పుకునే వాటిల్లో ఏదో ఒకటో రెండో అయినా మనం చేసుకోగలిగేది. ఎందుకు చెప్తారు అంటే ఆయా రాసుల్లో ఆయా నక్షత్రాలకు సంబంధించినవి చేసుకోవడం ద్వారా మనకు ఉండే నక్షత్రాల ద్వారా వచ్చే దోషాలు, రాసుల ద్వారా వచ్చే దోషాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగడానికి. కొంతమందికి కొన్ని అవకాశాలు ఉండవు. ఏమంటే మీరు నదిలో ప్రవహించేటట్టు చేయమంటున్నారు, అవి మాకు అవకాశం ఉండవు. నిజమే, నదిలో ప్రవహించే అవకాశం లేని వాళ్ళు కనీసము దానికి ఆల్టర్నేటివ్ ఇంకోటి చెప్పుకున్నాం కదా. ఇప్పుడు నదిలో ఒకరికి ఎర్రటి పుష్పాలు వదలడం కష్టం అవుతోంది, మరి ఏం చేయాలి అంటే దానికి ఆల్టర్నేటివ్గా ప్రతిరోజు గుళ్ళోకి వెళ్ళి ఒక 41 రోజుల పాటు క్రమం తప్పకుండా గుళ్ళోకి వెళ్ళి ఈ యొక్క మనకి నచ్చిన దేవాలయంలోకి ఎక్కడికైనా వెళ్ళి శివాలయమో విష్ణువాలయమో సుబ్రహ్మణ్య ఆలయమో వెళ్ళి అక్కడికి వెళ్ళి ప్రదక్షిణాలు చేసుకోవడం. ఇలా చేయడం ద్వారా కొంత ప్రతికూల ఫలితాలు తగ్గుతాయి. అలాగే మనం చెప్పుకున్న వాటిల్లో కూడా ప్రతి రాశికి కూడా చాలా మటుకి రెమెడీస్ ఉన్నాయి కాబట్టి వాటిల్లో ఏదో ఒక దాన్ని 41 రోజుల పాటు క్రమం తప్పకుండా పాటించడం ద్వారా తప్పకుండా మార్పు కలుగుతుంది. మేము బయటికి వెళ్ళలేము అనుకున్న వాళ్ళకు కూడా ఆల్రెడీ మనం ఏ స్తోత్రాలు చదువుకోవాలో కూడా చెప్పడం అయింది కాబట్టి కనీసం ప్రతిరోజు ఆ స్తోత్రాలనైనా సరే కూడా ఒక సమయపాలన పెట్టుకుని, అంటే ప్రతిరోజు ఈ టైంకి స్టార్ట్ చేస్తాను, 8ంటికి మొదలు పెడతాను అంటే మీరు చేయదలుచుకున్న చదవదలుచుకున్న 41 రోజులు కూడా ఆ యొక్క 8ంటికే మొదలుపెట్టేటట్టుగా చూసుకుని అలా సమయపాలన చూసుకుంటూ నిర్దిష్టమైన సమయాన్ని ఎంచుకుని చేయడం ద్వారా ఫలితాలు అనేవి మనకి చాలా అనుకూలంగా రావడం అనేది జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.